బిగ్ బాస్ 7 రేపటితో అయితే కంప్లీట్ అవుతుంది. తెలుగు బిగ్ బాస్ అంతా ఉల్టా పుల్టాగా సాగుతుంది. దీంట్లో ఫన్గా శ్రీముఖి నెక్స్ట్ బిగ్ బాస్ తర్వాత వచ్చే ప్రోగ్రాం గురించి అయితే దాని ప్రమోషన్ కోసం రావడం అయితే జరిగింది. అందరితోటి పాటలు పాడించి ఒక ఆడిషన్ లాగా అంత ఫన్ గేమ్గా కూడా చేయించడం జరిగింది. ముందుగా అమర్ పాట పాడడం జరిగింది, దానికి అందరూ నవ్వుతారు. అలాగే తర్వాత అర్జున్ కూడా ఒక పాట పాడగానే అందరూ డ్యాన్స్ చేస్తారు. మరియు శ్రీముఖి వచ్చి చాలా సందడి చేస్తూ ఉంటుంది బిగ్ బాస్ హౌస్లో. మరి ఈరోజు ఫన్ టాస్క్లో ప్రోమో 1 రిలీజ్ చేయడం జరిగింది స్టార్మా. దాంట్లో భాగంగా మొత్తం ఈ రోజంతా అయితే ఫన్గానే ఉంటుంది ఈరోజు జరిగేటువంటి ఎపిసోడ్. రేపు ఫైనల్, ఆదివారం రోజు ఫైనల్ అనే దానికోసము వాళ్ళందరినీ కూడా ఒక ఆనందంతో, ఎందుకంటే ఇన్ని రోజులు జరిగినటువంటి అనేక సన్నివేశాలతో వాళ్ళు ఆనందంతో ఉండేటట్టు, వాళ్ళు ఒక ఫన్ అంటే ఆనందంతో ఉండేటట్టు ఈ ఎపిసోడ్లో చూపించడం జరిగింది.